Hello, very happy.
Akkineni కుటుంబానికి ఏ కోడలు తీర్చలేని కోరిక నా చిన్న కోడలు అఖిల్ భార్య ఆ కోరిక ఎట్టకేలకి తీర్చేస్తుంది. త్వరలోనే 12 బిడ్డకి జన్మని ఇచ్చి ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతుంది అక్కినేని కుటుంబానికి. నేను నాయనమ్మని కాబోతున్నాను అంటూ ఎట్టకేలకి నా కోరిక నెరవేరుతూ నేను నాయనమ్మని కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అఖిల్ భార్య ప్రెగ్నెన్సీపై అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల. అయితే ఇంకా తను పెళ్లి కాకముందే తెల్లైన విషయం మొత్తానికి అయితే అనౌన్స్ చేసేసారు అఫీషియల్గా. ఇంకా అఖిల్ కంటేనే 9 ఏళ్ళ పెద్దన్న అమ్మాయిని జైనబిని పెళ్లి చేసుకున్నాడు ప్రేమించి అఖిల్. ఇంకా తను పెళ్లి విషయంలో కాదు, తన పద్ధతులు పట్టింపుల విషయంలో కూడా అక్కినేని కుటుంబానికి ఏ మాత్రం వ్యతిరేకంగా ఉంటాడు. ఇంకా ఫారంలో పెరుగుతూ వచ్చేసిన జైనబి అఖిల్ అదే ట్రెడిషన్లోనే పాటిస్తూ వచ్చేసాడు. ఇంకా పెళ్లి కాకముందే తెల్లవుతూ రావడంతో ఇంకా పెళ్లిని కూడా అక్కినేని కుటుంబం అయితే ఎంతో సింపుల్గా పెళ్ళి అయితే జరిపిస్తూ వచ్చేసారు అఖిల్ పెళ్ళి. ఇంకా అక్కినేని అమలకి గాదాల కొడుకు అయిన అఖిల్ పెళ్ళి తన ఇష్ట ప్రకారమే జరిపిస్తూ ఇంకా తన పెళ్లి చీరను కూడా కానుకగా అందిస్తూ ఎంతో సింపుల్గా తను చేసుకున్నట్లుగా తన కొడుకుకి కూడా జరిపిస్తూ వచ్చేసింది అమల. ఇంటి పట్టునే ఉండండి, తల్లి కావండి, ఇంటికి ఒక వారసుని తేవండి అంటూ అమల చెప్పిన మాటలు పెద్దగా ఏ కోడలు పట్టించుకోలేదని చెప్పవచ్చు. ఇప్పటికీ కూడా శోభిత పెళ్ళై ఏడాది అయినా సరే గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసిన విషయం అఫీషియల్గా చేసిందే లేదు శోభిత. కానీ జైనబి తన పెళ్లి సమయంలో తను వేసుకున్న బట్టల్లో బేబీ బంప్ లుక్స్ బయటపడుతూ రావడంతో నెట్టింట తన టాక్ బాగా హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసింది. ఈ భాగంగానే తన ప్రెగ్నెన్సీ విషయం కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఏదేమైనా సరే త్వరలోనే అయితే అక్కినేని కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది అఖిల్ భార్య. ఇంకా అఖిల్ భార్య ప్రెగ్నెన్సీపై అయితే అక్కినేని అమల కూడా ఇంకా రియాక్ట్ అవుతూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అక్కినేని కుటుంబానికి ఏ కోడలు తీర్చలేని కోరిక నా చిన్న కోడలు అఖిల్ భార్య ఎట్టకేలకు ఆ కోరిక నెరవేరుస్తూ నన్ను నాయనమ్మని చేసేస్తుంది అంటూ అఖిల్ భార్య ప్రెగ్నెన్సీపై ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల.